నమస్తే, Satyamnews9 టీవీకి స్వాగతం. అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించే అర్హత జగన్ కు లేదు. రాష్ట్రంలో అంబేద్కర్ పాలన కాదు, రాజారెడ్డి పాలన సాగుతోంది. CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు. రాజధాని అమరావతిలో ఈ నెల 19న అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని ఊరూరా వైకాపా నాయకులు సమావేశాలు ఏర్పాటు చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు సమాయత్తం చేయడం సిగ్గుచేటని, రాష్ట్రంలో అంబేద్కర్ పాలన కాకుండా రాజారెడ్డి పాలన నడుస్తోందని, అటువంటి సమయంలో ఎలా అంబేద్కర్ విగ్రహాన్ని సీఎం జగన్ ఆవిష్కరిస్తారని CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు ప్రశ్నించారు. నంద్యాల జిల్లా CPI కౌన్సిల్ సమావేశంలో పాల్గొనేందుకు వచ్చిన CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు, CPI రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి రంగనాయుడుతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో CPI జిల్లా సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్, ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడు సుంకయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణ, CPI పట్టణ కార్యదర్శి ప్రసాద్ పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నంద్యాల కాల్ మనీకి అధికార పార్టీ నేతల అక్రమ సంపాదనకి కేంద్రంగా మారిపోయింది. ఈరోజు ఉదయం హరికృష్ణ అనే ఒక పారిశుధ్య కార్మికుడు, కన్నమ్మ అనే వైసీపీ మాజీ కౌన్సిలర్ 10 రూపాయల వడ్డీ కారణంగా ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. ఇలాంటి కుటుంబాల్లో ఇటీవల ఇది మూడో కేసు. బహుశా ఆంధ్ర రాష్ట్రంలో కాల్ మనీకి నంద్యాల కేంద్రంగా ఉంటే కాల్ మనీ వ్యాపారస్తులందరినీ ప్రోత్సహించి వారికి అండదండలు ఇస్తుంది వైసీపీ అగ్ర నాయకులు, ప్రజాప్రతినిధులు. ఇంతకన్నా దారుణం మరొకటి లేదని ఇప్పటికైనా వైసీపీ నాయకులు కాల్ మనీ కేంద్రాల్ని కట్టడి చేసి వారి దురాగతాల్ని అరికట్టమని చెప్పి ఈ సందర్భంగా CPI గా కోరుతున్నాం. ఈరోజు రాష్ట్ర రాజకీయాలలో ఒక ఆశ్చర్యకరమైన మార్పు కనపడుతుంది. Why not 175 అన్న ముఖ్యమంత్రి గెలుపు గుర్రాల కోసం కొత్త వారు వేటలో ఉన్నారు. అనేక మంది ఎమ్మెల్యేలు ప్రభుత్వ వైఫల్యాల రీత్యా, ముఖ్యమంత్రి తప్పిదాల రీత్యా ప్రజల్లో పలచనయ్యారు, దూరం అయ్యారు, ప్రజా కంటకులుగా మారిపోయారు. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల కళ్ళు కప్పడానికి, వారిని మాయ చేయడానికి, నేరం నాది కాదు, ఈ 60-70 మంది ఎమ్మెల్యేల వైఫల్యం కారణంగా వారికి చెడ్డ పేరు వచ్చింది. మా ఐప్యాక్ సర్వేలో వీరు ఇక్కడైతే ఓడిపోతారని అక్కడ ఓడిపోయే వాళ్ళని మరో చోట కొత్త మకాల్లాగా చూపించి గెలిపించడానికి ట్రాన్స్ఫర్స్ ఒక ఆయుధం, కొత్త మకాలు మరో ఆయుధం, అందులో దళితులు, బీసీలు, మైనారిటీలుగా ఉన్న ఎమ్మెల్యేలని నల్లిని నలిపేసినట్టుగా నలిపేసి ఆయన చుట్టూ ఉన్న కోటరీకి పెద్దపీటేస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కాకస్ అంటే ఒక ముఠ పరిపాలన చేస్తుంది. మరి అందరికీ తెలుసు, ఆ ముఠాలో విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి, ఈ 5 మెంబర్స్ కాకస్ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ 5 ఏళ్ల క్రితం నమ్మి ఓటేసిన కోట్లాది మంది ప్రజల్ని నిలువున మోసగించడానికి మరోసారి ప్రయత్నం చేస్తుంది. CPI party ప్రజావేదిక కూల్చినాడు రాష్ట్రంలో ఇసుకని అమ్మకాలను నిషేధించి 3 మాసాల నుంచి వాళ్ళ జేపీ అనే ఆయన ప్రైవేటు సంస్థకి మొత్తాన్ని ఇచ్చి వేల కోట్లు దోచుకున్న విషయం దగ్గర నుండి, మద్యం మాఫియాగా ప్రభుత్వం మారిన దగ్గర నుండి అన్ని విషయాల్ని కూడా ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన మీడియా ద్వారా, ఉద్యమాల ద్వారా మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి నారాయణ గారు, జాతీయ కార్యదర్శి రామకృష్ణ గారు, మొత్తం మా పార్టీ రాష్ట్ర నాయకత్వం అంతా త్రికరణ శుద్ధిగా ప్రజల కోసం పోరాడుతుంది.
ఒక్క మాట చెప్పాలంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ పాత్రని, ప్రభుత్వాన్ని అడుగడుగున తప్పుల్ని నిలసే దాంట్లో CPI ఫస్ట్ ప్లేస్ లో నిలబడి ఉంది. ఈ స్థితిలో చంద్రబాబు నాయుడు గారిని ఇదే నంద్యాలలో అక్రమంగా అరెస్టు చేసి దుర్మార్గంగా 52 రోజులు జైల్లో పెట్టి ఈ ప్రభుత్వం అబాస్ పాలైపోయి కోర్టుల్లో కూడా ఆధారం చూపలేక సిఐడిని అడ్డగోలుగా వాడి జగన్మోహన్ రెడ్డి నైతికంగా పతనమయ్యాడు. అయితే తెలుగుదేశం పార్టీ అధినేతని జైల్లో పెట్టించడంలో, 52 రోజులు ఉంచడంలో, బెయిల్ రాకుండా చూస్తంలో ఇవాళకి ఆర్టికల్ 17 వర్తిస్తుందా లేదా అనే విషయం సుప్రీంకోర్టులో నానబెడుతూ ఉన్న దాంట్లో కేంద్ర ప్రభుత్వ కుటిల బుద్ధి, ప్రైమ్ మినిస్టరు, హోమ్ మినిస్టర్ యొక్క దుర్మార్గ వైఖరి దేశమంతా కూడా అర్థం చేసుకుంది. ఆంధ్రదేశంలో ఆబాల గోపాలం ఈ జగన్ చేసిన ఈ కుట్ర, ఈ అక్రమ అరెస్టు వెనుక అమిత్ షా, మోడీ ఉన్నారనేటువంటిది తెలుగుదేశం కాదు, వైసీపీ కాదు, యావత్ ప్రజలకి, చదువుకున్నా చదువు రాకపోయినా విద్యావంతులకి, న్యాయవాదులకి, మేధావులకి, వ్యాపార వర్గాలకి అందరికీ తెలుసు. జిఎస్టి పేరుతో వ్యాపారస్తుల్ని జలగల్లాగా పిండుతున్న కేంద్ర ప్రభుత్వం 420 ఉన్న వంట గ్యాస్ని 1150కి పెంచి మహిళలను ఉద్ధరిస్తున్నారని మోడీ చెబితే ఎవరంటారు? 2 కోట్ల ఉద్యోగాలని మోడీ చెప్పి ఉద్యోగమే ఇవ్వకపోతే ఏ నిరుద్యోగ యువకుడు మోడీ మాట, జగన్ మాట వింటారు? అందువల్లనే ఇవాళ మోడీ, అమిత్ షాలు ఈ నెల 22న వేల కోట్లతో రామ మందిరం కట్టి దాని ప్రారంభోత్సవం కలుషితమైన, రక్తసిక్తమైన బిల్కిస్ బానో లాంటి రేప్ కేసు ముద్దాయిల్ని క్షమాభిక్షతో బయటికి పెడితే, మళ్ళా సుప్రీంకోర్టు వాళ్ళు జైల్లో పెడితే, ప్రధానమంత్రి, గుజరాత్ ముఖ్యమంత్రి ఇద్దరు ఏమాత్రం నైతికత ఉన్నా రాజీనామా చేయాలి.
కానీ నిస్సిగ్గుగా రాజీనామా చేయకుండా రాముడు లాంటి వ్యక్తిత్వం కలిగిన ఒక దేవుని ఆలయ ప్రారంభానికి మోడీని పోతున్నాడు. ఇప్పటికైనా ఆలయ ట్రస్ట్ మోడీని కాకుండా ఒక పవిత్రమైన ఒక వ్యక్తిని పిలిచి ప్రారంభం చేపిస్తే బాగుంటుంది. మోడీకి ఆ ఆలయాన్ని ప్రారంభించే అర్హత లేదని CPI పార్టీగా మీ ద్వారా ప్రజలకి తెలియజేస్తున్నాం. అలాగే రేపు 19వ తారీఖు విజయవాడలో కట్టిన అంబేద్కర్ గారి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించబోతున్నారు. ఇది మరీ ఆశ్చర్యం. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అధపాతాళానికి తొక్కి వారి తాతగారి రాజ్యాంగాన్ని అమలు జరుపుతూ అత్యంత నియంతృత్వ పోకడలతో రాజ్యాంగ విలువల్ని ఏ ఒక్కదాన్ని పాటించని జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం అంటే అది చాలా అవమానకరమైన విషయము. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ఆయనకి అర్హత లేదు. ఎవరన్నా ఒక మంచి అంబేద్కరిస్టు లక్ష్యాలు కలిగినటువంటి పార్టీలు ఎవరైతే రానున్న రోజుల్లో ముందుకు వస్తారో వారితో రానున్న ఎన్నికల్లో మేము జతకడతాం. ఈ రెండు ప్రభుత్వాల్ని ఓడించి ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని పునరుద్ధరించడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ నంద్యాల జిల్లా సకల వనరులు అటు మినరల్స్ నుండి, నీటి ప్రాజెక్టుల నుండి రాష్ట్రంలోనే కోనసీమ కన్నా అద్భుతమైనటువంటి జిల్లాగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉన్న పాలకులకి చిత్తశుద్ధి లేకపోవటం మూలంగా, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ ఉన్న జిల్లాలో కాలువలు తవ్వలేని పరిస్థితి ఉన్న స్థితిలో నీళ్లుండి పొలాలు ఎండిపోతున్న ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ఈ నెల 31న ఉదయం జిల్లా సదస్సు పెట్టి మధ్యాహ్నం కలెక్టరేట్ ముట్టడికి జిల్లా కమిటీ తీసుకున్న నిర్ణయానికి జిల్లాలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. ముఖ్యమంత్రి గారు పేదలకి ధనికులకి మధ్య రాష్ట్రంలో సమరం జరుగుతుందని చెబుతుంటాడు.
కానీ అత్యంత తక్కువ వేతనంతో పనిచేస్తున్న అంగన్వాడీలకి, ఆశాలకి, మున్సిపల్ వర్కర్లకి, సర్వశిక్ష అభియాన్ వారికి న్యాయం చేస్తానని తెలంగాణ కన్నా 1000 రూపాయలు అధికంగా జీతం ఇస్తానని చాలాసార్లు చెప్పాడు ఎన్నికల ముందు. 5 ఏళ్ళు అవుతుంది. తెలంగాణలో మొన్నటిదాకా 13,500, ఇక్కడ 11,000, ఇప్పుడు అక్కడ 18,000. ఇప్పుడు 1000 రూపాయలు ఎక్కువ అంటే ఇక్కడ 19,500 ఇవ్వాలి. కానీ అంగన్వాడీలు 26,000 సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం అడుగుతున్నారు. అసలు ఈ అంగన్వాడీలు 30 రోజులైనా మున్సిపాలిటీలు కార్మికులు అందరూ కలిపి దాదాపు 25 రోజులు కావస్తున్నా, ఇద్దరులో 15 రోజులు 20 రోజులు అవుతున్నా వారి పట్ల ఒక మంత్రివర్గ ఉపసంఘం వేసి వారితో చర్చించి ఆ సమస్య పరిష్కరించడానికి ఒక్క గంట ముఖ్యమంత్రి గారికి తీరుబడలేకపోవటం అంటే ఈయన ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రిగా ఎలా పనికొస్తాడు? ఇతను ఒక పూనకం వచ్చినటువంటి ఒక కిరాతకమైనటువంటి నియంత, హిట్లర్ ముసోలినికి మించినటువంటి నియంత. అంగన్వాడీల ఉద్యమాన్ని వారి సంతృప్తికరమైన పరిష్కారం ఈ ఉద్యమంలో ఉన్నటువంటి వారికి చూపకపోతే ముఖ్యమంత్రికి అనేక నియోజకవర్గాల్లో డిపాజిట్లు కూడా రావని ఆయన ఏదో నేను బటన్ నొక్కుతున్నానంటే గత ముఖ్యమంత్రి పసుపు కుంకుమ ఇచ్చారు. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చినాక కుదరదు. తెలంగాణ ముఖ్యమంత్రి నీకన్నా పెద్ద కుటుంబ పాలకుడు ఏమయ్యాడు? చలిచేమల చేతిలో బలైపోయాడు. అందువల్ల ఈ రాష్ట్రంలో కూడా ఈ ప్రభుత్వం పాలించే హక్కుని కోల్పోయింది. అంగన్వాడీలకి, మున్సిపల్ వర్కర్స్ కి తక్షణం న్యాయం చేయమని CPI party డిమాండ్ చేస్తుంది. Thank you.
Muppalla Nageswararao గారు, రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు గారు, CPI జిల్లా సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్ గారు, భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణ కార్యదర్శి ప్రసాద్ గారు, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకయ్య గారు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణ గారు ప్రెస్ మీట్లో పాల్గొంటా ఉన్నారు. ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం పూర్తిగా రాజకీయ సందడి ఎన్నికల వాతావరణం వచ్చేస్తూ ఉంది. అయితే అధికార పార్టీ ఈ 4 సంవత్సరాల 8 నెలల కాలంలో పూర్తిగా వైఫల్యం చెందింది. జిల్లాలో బైఫర్కేషన్ చేశారు తప్ప దీన్ని అభివృద్ధికి ఏమాత్రం నోచుకోలేదు. జిల్లాలో ప్రధానంగా ఈ సంవత్సర కాలంలో ఖరీఫ్ సీజన్లో అత్యంత తక్కువ వర్షపాతం నమోదైంది. ఈరోజు మన జిల్లాలోనే అత్యధిక మెట్ట ప్రాంతమైనటువంటి డోను, ప్యాపిలి నియోజకవర్గాల్ని కరువు ప్రాంతంగా ప్రకటించలేదు. ఆ ప్రాంతం నుంచే మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి జిల్లా మంత్రిగా వెలబెడతా ఉన్నాడు. ఆయన సొంత మండలమని బేతంచెర్లని కరువు మండలంగా ప్రకటించారు తప్ప అదే నియోజకవర్గంలో ప్రధానంగా కరువుతో విలయతాండం చేసేటువంటి ప్యాపిలి, డోన్లు చేయలేదు. దానికోసం ఈయన డిసెంబరు 7వ తేదీన పెద్ద ఎత్తున ఆర్డీఓ కార్యాలయం ముట్టడించారు. ఇంకా నందికొట్కూరు ప్రాంతంలో ఈరోజు నందికొట్కూరు కానీ, జూపాడు బంగ్లా కానీ, బనగానపల్లె నియోజకవర్గంలో ఉన్నటువంటి కొలిమిగుండ్ల మండలం కానీ, సంజామలం కానీ కరువుతో విలయతాండం చేస్తూ ఉన్నాయి. మరొక వైపు ఈ జిల్లాలో ప్రధాన సమస్య నాపరాళ్ళ గని సమస్యకు సంబంధించి బనగానపల్లె ఎమ్మెల్యే, స్థానిక శాసనసభ్యుడు విచ్చలవిడిగా రాయల్టీల రూపంలో కానీ లేదా అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీ యజమానుల వేధింపులు కానీ అభివృద్ధికి ఏమాత్రం నోచుకోలేదు. జిల్లాలో ప్రధానంగా అన్ని వనరులు అభివృద్ధి జరగాలంటే ఈ జిల్లాలో నకిలీ విత్తనాల ముఠా నాయకుడిగా పార్లమెంటు సభ్యుడు పోచా బ్రహ్మానందరెడ్డి నాయకత్వం వహిస్తా ఉన్నాడు. రైతుల బాగు కోసం పనిచేసేటువంటి బొజ్జా దశరథరామరెడ్డిని అక్రమ కేసులు పెట్టి బనాయించి లోపలి తీసుకుపోతా ఉన్నారు. ఈరోజు రైతులను జలగల్లాగా పిలిచి రైతుల రక్త మాంసాలు కష్టపడి చేసేటువంటి నకిలీ విత్తనాలు అమ్మేటువంటి వాళ్ళ పోచా బ్రహ్మానందరెడ్డిని మాత్రం పార్లమెంటు సభ్యుడిగా మళ్ళీ ప్రమోట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో అత్యంత రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఇచ్చేటువంటి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నందికొట్కూరు నియోజకవర్గంలో ఉంది. నందికొట్కూరు నియోజకవర్గంలో కనీసం ఏ ఒక్క గ్రామంలో కూడా త్రాగడానికి మంచినీళ్ళు లేని సౌకర్యం ఉంది. ఇంత దుర్మార్గమైన పరిపాలన చేసినటువంటి ఈ ప్రజాప్రతినిధుల కళ్ళు తెరిపించడానికి ఈ ప్రజాప్రతినిధులు ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా ఈరోజు ఒక పెద్ద కార్యక్రమాన్ని తీసుకున్నాము. ఈ నెల 31వ తేదీన ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం జిల్లా పార్టీ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించబోతా ఉన్నాం. జిల్లాలో ఇన్ని సమస్యలు ఉన్నాయి. సమస్యల పేరు మేము అభివృద్ధి చేశామంటే బస్సు యాత్రల్లో ఎమ్మెల్యేలంతా తిరుగుతా ఉన్నారు. అభివృద్ధి మీరు కాదు. ఈ జిల్లాలో ప్రధానంగా ఇద్దరు సోదరులు రైతుల భూములను బలవంతంగా లాక్కొని ఈరోజు రైతులకు అన్యాయం, తీవ్రమైన అన్యాయం చేస్తా ఉన్నారు. ఈ అంశాలపైన అన్నిటిపైన కూడా రేపు 31వ తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించబోతా ఉన్నాం. ఈ జిల్లా ఈరోజు జిల్లా కమిటీ కూడా నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం. ఈరోజు గత నెలలోనే జరగాల్సినటువంటిది వార్షికోత్సవాలు, మహిళా సమాఖ్య రాష్ట్ర మహాసభలు, ఇవన్నీ కారణంగా ఈ జిల్లాలో వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి అన్యవర్గ ధోరణులు కానీ, భూ మాఫియా కానీ, ఈరోజు అనేక సమస్యల మీద ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ఈ జనవరి 31వ తేదీన పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం ముట్టడించబోతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వానికి ప్రజలను సమీకరిస్తాం. అదేవిధంగా డోను ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ల వారీగా సమస్యలను తీసుకుని ఒక పెద్ద ఎత్తున ఈ నెల 37వ తేదీన నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించబోతామని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు మన రాష్ట్ర CPI సమితి సహాయ కార్యదర్శి గౌరవనీయులు ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు మాట్లాడతారు.
నమస్కారము. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI జిల్లా కార్యవర్గము కౌన్సిల్ సమావేశాల సందర్భంగా మరి రాష్ట్ర నాయకత్వం ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మరి గత 4 సంవత్సరాల 8 నెలల కాలం పూర్తి కావస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఎంతో ఆర్భాటంగా ఏర్పాటు చేసినటువంటి ఈ జిల్లాల్లో ప్రధానంగా నంద్యాల కూడా ఒక ప్రధానమైనటువంటి జిల్లా. మరి ఇక్కడ కనీసం ఇప్పటిదాకా ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటిదాకా కనీస మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేయలేకపోవడం అనేది మరి అత్యంత దారుణమైనటువంటి విషయం. మరి మారుమూల నుంచి మరి జిల్లా కేంద్రానికి వచ్చి ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగాన్ని కలవడానికి, ప్రజలకి కలవడానికి అవసరమైనటువంటి మరి రవాణా సౌకర్యం లేకపోవడం అనేది మరి రోజు కనీసము మౌలిక వస్తువులైనటువంటి రోడ్ల నిర్మాణం, మరి నందికొట్కూరు ప్రాంతము చాలా సమీపంలో ఉన్నటువంటి ప్రాంతం, ఆ ప్రాంతం నుంచి కూడా సక్రమంగా రోడ్డు నిర్మాణం ఈరోజు లేదు. అదేవిధంగా డోన్ నియోజకవర్గము కనీసం 120 కిలోమీటర్ల పైనే ప్యాపిలి మండల కేంద్రం నుంచి రావాలంటే 120 కిలోమీటర్ల దూరం పైన ఇక్కడ ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కనీసము ఈ జిల్లా కేంద్రానికి కనెక్టివిటీ ఉన్నటువంటి మరి ఎక్స్ప్రెస్ బస్సులు కూడా ఇప్పటిదాకా మరి ఏర్పాటు చేయాలంటే ఇంతకన్నా దారుణమైనటువంటి విషయం మరొకటి లేదు. అదేవిధంగా ఇక్కడ అనేక నీటి ప్రాజెక్టులున్నాయి. మరి గత ప్రభుత్వాలు, ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI చేసినటువంటి పోరాటాల ఫలితంగా కృష్ణా జలాల వినియోగంలో కానీ, అదేవిధంగా ఇక్కడ ఎస్ఆర్బిసి మరి ఇలాంటి కాలువల నిర్మాణాన్ని చేపట్టడంలో ఒక్క ఎకరాకి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము అదనంగా ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా నీళ్లు ఇవ్వలేకపోయింది. మరి ఎంతో ఆర్భాటంగా ఈ జిల్లాకి సంబంధించినటువంటి ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు 176 చెరువులకు నీళ్లు ఇస్తున్నామని చెప్పి కనీసం ఒక్క 10 చెరువులు కూడా నింపలేక ఆర్భాటంగా ఎన్నికల కక్కుర్తితో హడావుడిగా మరి చెరువులన్నింటినీ కూడా నీళ్లు వదులుతున్నామని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రిని ఇక్కడ ప్రారంభోత్సవం చేయించడం అనేది మరింత దారుణమైనటువంటి విషయం. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ నంద్యాల జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి మౌలిక సౌకర్యాల విషయంలో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అయితే మరింత దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. ఈరోజు అత్యంత వెనకబడినటువంటి రాయలసీమ జిల్లాలకి, అదేవిధంగా రాజధానికి సమీపంలో ఉన్నటువంటి నంద్యాల జిల్లాకి, నంద్యాల జిల్లా కేంద్రానికి రావడానికి గతంలో ఉన్నటువంటి రైళ్లు కూడా, ప్యాసింజర్ రైళ్లను కూడా కనీసం 6 రైళ్లను ఇక్కడ రద్దు చేసి పేద మధ్యతరగతి వర్గానికి, ఉద్యోగులకి, అదేవిధంగా ఈ ప్రాంతంలో చిరు వ్యాపారులకి రైలు ద్వారా అతి చౌకగా ప్రయాణం చేసినటువంటి సౌకర్యాన్ని కూడా రైళ్లను రద్దు చేసిందంటే ఇక్కడ నరేంద్ర మోడీ ప్రభుత్వం కేవలము వందే భారత్ రైళ్ల ద్వారానే మొత్తం యావత్తు మొత్తము రైల్వే సౌకర్యాలన్నింటి కూడా అక్కడ అప్పజెప్తూ, అక్కడ ఆ రకంగా ప్రోత్సహిస్తూ మరి కనీస సాధారణ ప్రజల యొక్క సౌకర్యాల్ని పట్టించుకోకపోవడం అనేది మరింత దారుణమైనటువంటి విషయం. కరోనాలో రద్దయినటువంటి రైళ్లు నేటికి కూడా పునరుద్ధరణ కాలేదు. ఆ రకంగా ఈరోజు పెద్ద ఎత్తున ఈ రైల్వే సౌకర్యం, అదేవిధంగా బస్సు సౌకర్యాలు, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల ద్వారానే కాదు, రానున్నటువంటి ఎన్నికల్లో ఈ నంద్యాల జిల్లా నుంచి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సమస్యల పైన అన్ని వర్గాలు, ఉద్యోగులు, కార్మికులు, మరి మధ్యతరగతి ప్రజానీకం, మరి అన్ని వర్గాల మేధావులు, అన్ని రంగాలకు సంబంధించినటువంటి సమస్యల పైన శాసనసభలో ప్రస్తావించడానికి ఈ జిల్లా నుంచి కూడా మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిని పెట్టి ఆ రకంగా తమ సమర్థవంతంగా CPI తన వాణిని వినిపించడానికి అవసరమైనటువంటి కార్యాచరణని CPI ముందుకు తీసుకొని పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంది.